అండి. పిరికితనం మనిషిలో ఎప్పుడు వస్తుందంటే, నీవు దేవుణ్ణి వదిలేసినాడు పిరికితనం వచ్చేస్తుంది. నువ్వు దేవునికి దూరమైన నాడు నీలో పిరికితనం వచ్చేస్తుంది. నువ్వు దేవుని మాటలు వినన్నాడు నీలో పిరికితనం వచ్చేస్తుంది. దేవుని మాటలు నీ హృదయంలో లేనినాడు నీలో పిరికితనం వస్తుంది. నీలో పిరికితనం వచ్చేసిందంటే భయం. పిరికితనం అంటే భయం. భయం వచ్చేసిందంటే దాని అర్థం ఏంటి తెలుసా? నీలో విశ్వాసము సన్నగిల్లింది అని అర్థం. మనలో ఎప్పుడైతే విశ్వాసం సన్నగిల్లుతుందో, మనము అవిశ్వాసులుగా మారుతామో, విశ్వాసం లేని వారుగా మారుతామో, అప్పుడు వెంటనే మనలో భయం వచ్చేస్తుందండి. ప్రతి చిన్నదానికి భయపడిపోతుంటాం. అది అనారోగ్య సమస్య కావచ్చు, నువ్వు భయపడిపోతావు. ఆర్థిక సమస్యలు కావచ్చు, నువ్వు భయపడిపోతుంటావు. నువ్వు ఏ విషయానికైనా భయపడుతుంటావు. ఒకవేళ ఉద్యోగం పోయిందా, ఉద్యోగం పోయిందంటే భయపడిపోతుంటాడు. అంటే వ్యవసాయంలో పంటలు సరిగా పండలేవా, పండకపోయినా భయపడిపోతుంటాడు. ఒకవేళ వర్షం సరిగా కురవలేదా, భయపడిపోతుంటాడు. దేనికైనా భయమే. వ్యాపారం చేస్తున్నావు, వ్యాపారంలో సరిగా లాభాలు రావట్లేదా, అయితే భయపడిపోతుంటావు. ఏదో చిన్న అనారోగ్య సమస్య రాగానే భయం, పిరికితనం వచ్చేస్తుందంటే దానికి కారణం ఏంటి తెలుసా? నీలో అవిశ్వాసం వచ్చింది. మనిషిలో విశ్వాసం ఎప్పుడు వస్తుందంటే దేవుని వాక్యం హృదయంలో ఉన్నప్పుడు. వినుట వలన విశ్వాసం, వాక్యం వినటం వల్ల విశ్వాసం వస్తుంది. ఆ వాక్యం నువ్వు వినటం మానేసి ఉండాలి. అప్పుడే నీలో పిరికితనం వచ్చేస్తుంది, నువ్వు భయపడిపోతుంటావు.